హాయ్ అండి, హలో అందరికీ. పిల్లలకి స్కూళ్ళు స్టార్ట్ అయిపోయాయి కదా, వాళ్ళు స్కూల్ నుంచి చాలా అలసిపోయి వస్తారు కదా. బెల్లం పాకం పట్టే పని లేకుండా నువ్వులు, అవిసె గింజలు, పల్లీలు వేసి ఈ లడ్డూలు చేసి పెట్టండి. రోజు ఒక్కటి ఇస్తే చాలు, పిల్లల అలసటంతా మాయమైపోతుంది. చాలా హెల్దీ కూడా, జుట్టు కూడా ఊడకుండా ఉంటుంది. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక కప్పు నువ్వులు వేసుకుని దోరగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి. ఇలా దోరగా వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే కడాయిలో అరకప్పు పల్లీలు వేసుకుని ఇవి కూడా దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేయించుకున్న తర్వాత ఇవి వేరొక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో అరకప్పు అవిసె గింజలు కూడా వేసుకుని ఇవి కూడా మాడకుండా లో ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మొత్తం మాడిపోతాయి. ఇలా వేయించుకున్న వాటిని పూర్తిగా చల్లారనివ్వాలి. అవి చల్లారేలోపు ఖర్జూరాలని సీడ్స్ తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా ముక్కలుగా కట్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకుని చల్లారిన నువ్వులను వేసుకుని ఇప్పుడు ఒక ఐదారు ఇలాచీలు వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న నువ్వుల పొడిని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ గిన్నెలో వేయించుకున్న అవిసె గింజలు కూడా వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం కట్ చేసి ఉంచుకున్న ఖర్జూర ముక్కలు కూడా వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని నువ్వుల పొడిలో వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకుని మళ్ళీ ఇదంతా ఈ మిశ్రమాన్ని మొత్తం మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిగతాది కూడా మిక్సీ పట్టేసుకుని మొత్తం అంతా ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న పల్లీలు కూడా కొంచెం కోర్స్గా ముక్క చెక్కగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పొడులన్నీ ఒకసారి కలుపుకొని ఇలా మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకుని లడ్డూల కింద చుట్టుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. మనం వేయించుకునే ప్రాసెస్లోనే ఉంటుంది అంతా. చాలా కమ్మగా రుచిగా ఉంటాయి. బెల్లం పాకం పట్టే పని లేకుండా ఇలా లడ్డూలు సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. పిల్లలకి చాలా హెల్దీ అన్నమాట. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా తినొచ్చు. ఎముక పుష్టి ఉంటుంది, నరాలకి చాలా బలం ఉంటుంది. నడుము బాధలు, కాళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు కూడా ఈ లడ్డూలు తినొచ్చు. రోజు ఒకటి తింటే సరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.